ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగం నుంచి ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఆరు శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. ఇరవై ఐదవ శ్లోకం వివిధ రకాలైన యజ్ఞాలను తెలుపుతుంది. మూడవ అధ్యాయంలో యజ్ఞం గురించి తెలియజేయడం జరిగింది. ఇక్కడ వేరే విధంగా తెలియజేయబడుతుంది. కొంతమంది యోగులు భగవంతునికి అర్పణ చేస్తుంటారు. బ్రహ్మ అగ్నిలో ఈ చిన్న అహంకారాన్ని దగ్ధం చేసేయగా బ్రహ్మ ఒక్కటే నాలో మిగిలి ఉంటుంది. ఇది మరొక విధమైన అర్పణ. ఒకటి బాహ్యమైంది, మరొకటి ఆధ్యాత్మికం అయింది. మొదటి దానికి కొద్ది ప్రతిఫలం, రెండవ దానికి గొప్ప ప్రతిఫలం ఉంటుంది. వాటి వల్ల గొప్ప గుణం, గొప్ప ఆధ్యాత్మిక అవగాహన కలుగుతుంది. అదేవిధంగా ఇరవై ఆరో శ్లోకంలో అనునిత్యం శరీరం ద్వారా జరిగే అర్పణ. కొద్దిమంది శబ్దాధీన్ విషయాన్ అన్యే శబ్దాన్ని కొద్దిమంది ఇంద్రియాగ్నేషు జుహ్వతి ఇంద్రియ నిగ్రహం ద్వారా ఇంద్రియాలను ఆ అగ్నిలో దగ్ధం కావిస్తారు. తర్వాత శుద్ధ మనసు తప్ప ఏమీ కానరాదు. కాబట్టి ఇది ఒక అర్పణ. ప్రతి గుణం పెరుగుదల ఒక రకమైన అర్పణమే. మనం అర్పణ చేస్తున్న సంగతి మనకు తెలియదు. ఏదైనా ఒక శబ్దం విన్నప్పుడు నీవు ఆ శబ్దాన్ని ఇంద్రియానికి అర్పణ చేస్తున్నావు. అదేవిధంగా మంచి దృశ్యాన్ని చూసావనుకో, దాన్ని కంటికి అర్పిస్తున్నావు. అదేవిధంగా ఆహారాన్ని జఠరాగ్నికి అర్పిస్తున్నావు. దానివల్ల శక్తి వస్తుంది. నీ బలం అంతా అర్పణ వల్ల వస్తుంది. ఇది తెలిస్తే శరీరంలో జరుగుతున్న ఈ విధానాన్ని మరింత గొప్పగా మలుచుకోగలుగుతావు. తర్వాత శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.